Welcome to First Guru T V. మనకి కొంతమంది వాస్తు శాస్త్ర నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక విషయాన్ని అయితే చెప్తున్నారు. వారంలో ఈ రోజున కనుక మీరు కనుక తలస్నానం చేస్తే మీకున్నటువంటి కష్టాలు, అంటే ఓవరాల్గా చెప్పాలంటే మీకున్నటువంటి దరిద్రం పోవడం ఖాయమనేసి కూడా కొంతమంది నిపుణులు, వాస్తుశాస్త్ర నిపుణులు, కొంతమంది మేధావులు, సిద్ధాంతులు వీళ్ళందరూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఏది ఏంటి, ఎప్పుడు చేయాలి, ఏం చేస్తే మనకున్నటువంటి దరిద్రం పోతుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా మనం తరచూ తలస్నానం అయితే చేస్తూ ఉంటాం. అయితే కొందరు ప్రతిరోజు కూడా తలస్నానం చేస్తూ ఉంటారు. అయితే స్నానం చేయడం మంచిదే, కానీ కొన్ని ఆరోగ్య కారణాల దృష్ట్యా ఏంటంటే తలస్నానం, తలంటు స్నానం ఈ విషయంలో నియమ నిబంధనలు అయితే ఉన్నాయి. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేటైతే నియమ నిబంధనలు అయితే ఉన్నాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని పాటించాలి అని కూడా చెప్తూ ఉన్నారు కొంతమంది. అయితే ఎప్పుడు పడితే అప్పుడు తలంటు స్నానం చేస్తూ ఉంటారు కొంతమంది. అది ఏమాత్రం మంచిది కాదట. తల స్నానానికి తలంటు స్నానానికి మధ్య వ్యత్యాసం ఉందన్న విషయం ప్రతి ఒక్కరికి కూడా ముందుగానే గమనించే ఉంటారు. కొంతమందికి తెలిసే ఉంటుంది, ఒక కొంతమందికి అయితే తెలియదు. ఏంటంటే తలస్నానం అంటే తలపైన నీళ్లు పోసుకొని చేసేటువంటి స్థానాన్ని తలస్నానం అంటూ ఉంటారు. తలంటు స్నానం అంటే తలకు ఒంటికి నూనె రాసుకొని కుంకుడుగాయలతో, ఇప్పుడంటే షాంపులు అన్నీ వచ్చేసాయి కాబట్టి ఒకప్పట్లో కుంకుడుగాయలతోనే తలస్నానం చేసేవాళ్ళు. అయితే నూనె ఒంటికి తలకి బాగా నూనెను పట్టించుకున్న తర్వాత కొంతసేపు ఉన్నది బాగా అది తలలో కావచ్చు, శరీరానికే ఆ నూనె ఏదైతే ఉందో బాగా ఒంటికి పట్టిన తర్వాత కుంకుడుకాయలతో స్నానం చేయాలి. ఇప్పుడంటే కుంకుడుకాయలు ఇప్పుడు కూడా దొరుకుతాయి, కానీ మార్కెట్లో కుంకుడుకాయలతో స్నానం చేస్తే మంచిది. ఇక ఇక మీకు అవన్నీ పాతకాలం మాటలు అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి ఒకవేళ మీరు కుంకుడుకాయలతో కానీ లేకపోతే షాంపుతో కానీ స్నానం చేయాలి. అది తలంటు స్నానం. అంటే తలకు అంటే ఒంటికి తలకి నూనెను పట్టించి ఆ తర్వాత కుంకుడుకాయలతోనో షాంపుతోనో స్నానం చేయడాన్ని తలంటు స్నానం అంటూ ఉంటారు. అయితే దీనికి అభ్యంతర స్నానం అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా తలస్నానం చేయకూడదనేసి కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు తలస్నానం చేయవద్దనేసి కూడా సూచిస్తూ ఉన్నారు. ఏ స్నానమైనా సరే చేయాల్సిన సమయంలో అదే అసలు తలస్నానం అయినా తలంటు స్నానమైనా ఏదైనా సరే ఆ సమయంలోనే చేయాలని చెప్తూ ఉంటారు. సూర్యోదయానికి ముందే లేచి చాలామంది మంచి పని చేస్తూ ఉంటారు. ఎందుకంటే సూర్యోదయానికంటే ముందే లేవాలి కూడా. అలాగే లేచి అలా లేసేటువంటి అలవాటు కనుక మీకు ఉన్నట్లయితే మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. పొద్దు పోయిన తర్వాత చేసినటువంటి లేదా పొద్దు పోయిన తర్వాత తిన్న తర్వాత అంటే సాయంత్రం అయిపోయిన తర్వాత లేదా తినేసిన తర్వాత దాన్ని చేసి తలస్నానం చేసినట్లయితే దాని యొక్క ఫలితం ఉండబోదనేసి కూడా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా అనారోగ్యాలు కూడా కలుగుతాయని చెబుతూ ఉన్నారు. అయితే వృద్ధులంతా ఉదయాన్నే కాకుండా కాస్త ఎండబడిన తర్వాత కూడా చేస్తూ ఉంటారు. అంటే వయసు రీత్యా అది ఇక తప్పని పరిస్థితులు కాబట్టి దాన్ని మినహాయించుకోవచ్చు. అంటే వృద్ధులైతే వాళ్ళు కొంత లేటుగా లేస్తూ ఉంటారు, కొంతమంది తొందరగా లేచినా కానీ వాళ్ళన్నీ వాళ్ళ రోజువారీ జీవనం అంతా సమయం పట్టేటప్పుడు కొంత లేటుగా కూడా స్నానం చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా పట్టించుకోకూడదని కూడా పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే ఇక స్నానమైనటువంటి అంటే స్నానమైన తర్వాత తలంటు స్నానమైన ఇలా ప్రతిరోజు చేయడం మంచిది కాదు. కొన్ని రోజులలో తలస్నానం అంటే తలంటు స్నానం చేయడం వల్ల ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయట. అంటే మగవారు ప్రతిరోజు తలస్నానం చేయొచ్చు, కానీ ఆడవారు మాత్రం ప్రతిరోజు తలస్నానం చేయకూడదు. ఇది చాలామంది మహిళలు గుర్తుపెట్టుకోకుండా చేస్తూ ఉంటారు. ఇక తలంటు స్నానం విషయానికి వస్తే కనుక ఒక ప్రత్యేకమైనటువంటి రోజులు ఉంటాయి కొన్ని. అంటే కొన్ని రోజులు మాత్రం ప్రత్యేకమైనటువంటి కొన్ని రోజులు కూడా దాన్ని చే ఏ రోజు ప్రత్యేకమైనటువంటి రోజుల్లో సూచించడం జరిగింది. తలంటు స్నానానికి వారానికి రెండు సార్లు చేస్తే మెరుగైనటువంటి ఫలితాలు కూడా వస్తాయని, అది కూడా బుధవారం శనివారం తలంటు స్నానం చేస్తే సత్ఫలితాలు కూడా ఉంటాయనేసి కూడా శాస్త్రాలు కూడా చెబుతున్నాయనేసి కొంతమంది చెప్తూ ఉన్నారు. మిగతా రోజుల్లో తలంటు స్నానం చేస్తే ప్రతికూల ఫలితాలు కూడా కలుగుతాయట. ఇక అదేవిధంగా ఏంటంటే చాలామంది హెయిర్ కటింగ్ కానీ షేవింగ్ కానీ లేదా గోర్లు మనకు ఉన్నటువంటి గోర్లు కానీ కట్ చేస్తూ ఉంటారు. ఇది కూడా మీరు బుధవారం శనివారం రోజుల్లో చేసినట్లయితే మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అంటే మనం జీవితంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉంటాయో, ఇబ్బందులు ఏవైతే పడుతూ ఉంటామో అవంతా కూడా కొంత సానుకూలంగా ఉంటాయనేసి కూడా చెప్తూ ఉంటారు. ఇక ఆదివారం రోజు తలస్నానం కానీ తలంటు స్నానం కానీ చేస్తే అనుకూలం కాదు అని చెప్తూ ఉన్నారు. దానివల్ల అనారోగ్యం కూడా కలుగుతుందని, సంతానానికి కీడు కూడా చేకూరుతుందని, అది చాలా దుఃఖాన్ని కలిగిస్తుందనేసి కూడా చెబుతూ ఉన్నారు. ఇక సోమవారం నాడు కనుక తలంటు స్నానం లేదా తలస్నానం కనుక చేస్తే లేనిపోని ఆందోళనలు అయితే కలుగుతాయి. అలాగే భయం కూడా పెరుగుతుంది. ఇక శరీరం కాంతిని కూడా కోల్పోతుంది. ఇక మంగళవారం రోజు కనుక మనం తలంటు స్నానం లేదా తలస్నానం కనుక చేస్తే ఆయుక్షీణం కలుగుతుందనేసి కూడా, భర్తకు పీడకలలో పీడ కలుగుతుందనేసి కూడా చెబుతూ ఉంటారు. ఇక విరోధం అపాయం కూడా కలుగుతాయనేసి కూడా చెప్తున్నారు. ఇక గురువారం రోజు తలంటు స్నానం కానీ తలస్నానం కనుక చేస్తే ధన వ్యయం. ఇంకా బుధవారం మనం చేయొచ్చు కాబట్టి ఇక్కడ ఏంది సోమవారం మంగళవారం చెప్పారు, ఇక బుధవారం చెప్పలేదు, గురువారంకి వచ్చేసారని చెప్పుకుంటూ ఉంటారు కదా. కాబట్టి బుధవారం రోజు చేయొచ్చు కాబట్టి అందుకని ఆ రోజు చే చెప్పలేదు. అంటే మంచి ఫలితాలు జరుగుతాయి బుధవారం రోజు. ఇక గురువారం రోజు తలంటు కానీ ఈ స్నానం కనుక చేస్తే మనకు డబ్బులు అనేది కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. దాంతోపాటుగా మనకు శత్రు బాధలు అధికమవుతూ ఉంటాయి. మనకి అశాంతి కూడా కలుగుతూ ఉంటుంది. చదువుకొని కూడా కొంతమంది చదువు కూడా ఎవరైతే చదువుకోవాలని చూస్తూ ఉంటారో విద్యార్థులు కావచ్చు, లేదా ఒక పీజీ డిగ్రీ డిగ్రీ పీజీ ఆ స్థాయిలో చదువుతున్నటువంటి వారు కూడా ఆ రోజుల్లో కనుక మీరు స్నానం చేసినట్లయితే మీ చదువు కూడా కొంత ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక శుక్రవారం స్నానం చేస్తే అశాంతిని కూడా కలిగిస్తుందనేసి కూడా చెప్తూ ఉన్నారు. రోగాలు కూడా ఎక్కువ అవుతాయని, వస్తువు నాశనం కూడా కలుగుతుందనేసి కూడా మన పెద్దలు చెబుతూ ఉన్నారు. అంటే ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈ రోజుల్లో తలస్నానం కానీ లేదా తలంటు స్నానం కానీ చేయకూడదని చెప్తూ ఉంటారు. అసలు ఎవరు చెప్పారు అంటే ఒకవేళ బుధవారం నాడు కన్నా మీరు తలంటు స్నానం కానీ తలస్నానం కానీ చేస్తే అన్ని శుభ ఫలితాలు కూడా కలుగుతాయని, దానితో పాటుగా సంపద పెరుగుతుంది, అంటే ధనలాభం వస్తూ ఉంటుంది, మన యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయని కూడా చెప్తున్నారు. ఏ పనినైనా చేసినా కలిసి వస్తుంది. అంటే బుధవారం చేయడం వల్ల ఏదైనా పని చేసినట్లయితే ఆ పనిలో మనకు రిజల్ట్ ఎప్పుడు వన్ మంత్ తర్వాత వచ్చే రిజల్ట్ కూడా ఒక ఇరవై రోజుల్లో పదిహేను రోజుల్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఇక శనివారం నాడు కనుక మనకు తలంటు స్నానం కానీ తలస్నానం కనుక చేస్తే సత్ఫలితాలు కూడా కలుగుతాయి అనేసి కూడా, అలాగే ఆయుష్ కూడా పెరుగుతుందనేసి కూడా చెబుతూ ఉన్నారు. కుటుంబ సభ్యులతో సౌఖ్యంగా కలుగుతుంది, అంటే వాళ్ళతో అన్యోన్యంగా కూడా ఉంటాం అనేసి కూడా చెప్తున్నారు. అన్ని విధాలుగా శనివారం నాడు తలస్నానం చేయడం వల్ల మనకు లాభిస్తుంది. ఈ రెండు రోజుల్లో కనుక మనం తలంటు స్నానం చేసినా మనకున్నటువంటి దరిద్ర దేవత ఎవరైతే ఉంటారో ఆమె మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుందని చెబుతూ ఉన్నారు. ఇక ఇవే కాకుండా పండుగ రోజుల్లో, పర్వదినాల్లో, శుభకార్యాల్లో కావచ్చు, పుట్టినరోజుల్లో కావచ్చు, ఇలాంటి సమయంలో మనం తలస్నానం చేస్తూ ఉంటాం. తలంటు స్నానం చేయడానికి కూడా ఎటువంటి నియమ నిబంధనలు కూడా ఉండవు. ఎందుకంటే అవి ప్రత్యేకమైనటువంటి రోజులు కనుక వాటికి మినహాయింపు ఉంటుందని కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ రోజు తలస్నానం కానీ తలంటు స్నానం కానీ చేయాలో తెలుసుకున్నారు కదండి. ఈ విధంగా ఇది పెద్ద కష్టమైనటువంటి పని కాదు. రోజువారీ జీవితంలో మంగళవారం, శనివారం రోజు మీరు తప్పనిసరిగా ఈ విధంగా తలస్నానం కానీ తలంటు స్నానం కనుక చేస్తే మీరు అన్ని రంగాల్లో అన్ని పేరు ప్రఖ్యాతులు, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం ఇట్లా ప్రతి దాంట్లో కూడా మీకు విజయం చేకూరుతుందట. మిగతా రోజుల్లో చేస్తే దరిద్ర దేవత ప్రభావం కూడా ఉంటుందనేసి కూడా పెద్దలు గురువులు చెబుతున్నారు. కాబట్టి ఎంతో విలువైనటువంటి ఈ సమాచారాన్ని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. వారి జీవితంలో కూడా ఇటువంటివి ఉన్నాయా, అసలు ఈ విధంగా ఇటువంటి సమాచారం తెలియక వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోను మన బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.